నెల్లూరు జిల్లా కావలి మున్సిపల్ కార్యాలయంలో 1వ వార్డు సచివాలయం వెల్ఫేర్ సెక్రటరీ గురువారం నిరసన వ్యక్తం చేశారు. ఆర్డీఎంఏ నుంచి కావలికి జాయినింగ్ ఆర్డర్తో వస్తే గత 20 రోజులుగా కమిషనర్ చేర్చుకోవడం లేదని భాస్కర్ తెలిపారు. ఇదేమని అడిగితే రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయని, ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యాక చేర్చుకుంటానని కమిషనర్ చెబుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. తాను ఏ తప్పు చేయకుండానే 8 నెలల కిందట సస్పెన్షన్ చేశారన్నారు. తాను ఏ తప్పు చేయలేదని రుజువు చేసుకుని జాయినింగ్ ఆర్డర్ తెచ్చుకున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా భాస్కర్ తనకు జరిగిన అన్యాయాన్ని వివరించారు. ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆయన అనుచరుడు సుకుమారెడ్డి తాను కావలిలో ఉద్యోగం చేరినప్పటి నుంచి వేధిస్తున్నట్లు చెప్పారు. భర్తలు ఉన్న మహిళలు పింఛన్లు పెట్టాలని, 91వ పోలింగ్ కేంద్రాల్లో ఇతర పార్టీల్లో ఓట్లు తొలగించాలని ఎమ్మెల్యే చెప్పాడన్నారు. ఈ పనులు తాను చేయలేదని, తనపై కులం, పార్టీ ముద్ర వేసి బూతులు తిట్టారని, అనుచరులతో దాడులకు ప్రయత్నించారని తెలిపారు. తాను ఏ తప్పు చేయకుండానే 3 వార్డులకు బదిలీ, 2 సార్లు సస్పెన్షన్, ఒకసారి సరెండర్ చేయించారన్నారు. ఎమ్మెల్యే వారి అనుచరులు చేస్తున్న వేధింపుల వల్ల నేను ఆత్మహత్య చేసుకోకుండా బతికి ఉన్నానంటే సమాజంలో ఇంకా న్యాయం దొరుకుతుందనే ఆశ ఉందని కన్నీటి పర్యంతమయ్యారు.
నా పేరు భాస్కర్, కావలి మున్సిపాలిటీలో వెల్ఫేర్ సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్నాను. నన్ను గతంలో రాజకీయ ఒత్తిళ్ల వల్ల గత కమిషనర్ కిరణ్ గారు నన్ను సస్పెండ్ చేశారు. దాదాపు 8 నెలల వరకు నన్ను సస్పెన్షన్లో ఉంచిన తర్వాత ఈ మధ్యకాలంలో 20 రోజుల క్రితం మా గుంటూరు ఆర్డీఎంఏ గారు నాకు రీపోస్టింగ్ ఆర్డర్ మళ్ళీ కావలికి పోస్టింగ్ ఇచ్చారు. 20 రోజుల నుండి నేను కమిషనర్ ఆఫీస్ చుట్టూ నా పోస్టింగ్ ఆర్డర్ కోసం వచ్చి తిరుగుతున్నాను. సార్, నాకు గుంటూరు ఆర్డీ గారు పోస్టింగ్ ఇచ్చారు, నాకు ఇక్కడ అలాట్మెంట్ ఇవ్వమని. కానీ నాకు 20 రోజుల నుండి కూడా రేపురా, ఎల్లుండ్రా, 3 రోజులు ఆగిరా పోస్టింగ్ ఇస్తానంటూ వేధిస్తూ ఉన్నారు. ఈరోజు కమిషనర్ గారు చెప్పిన ప్రకారం ఈరోజు వచ్చాను. మళ్ళీ ఈరోజు వస్తే నీ మంచి కోసం చెప్తున్నాను, నీకు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రోజు ఇస్తాను నీకు పోస్టింగ్, అర్థం చేసుకో, రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి, నేను ఇవ్వలేను అని చెప్తున్నారు. ఆ రాజకీయ ఒత్తిళ్ళు నా మీద ఎందుకు ఉన్నాయో నాకు తెలియట్లేదు. పేదలకు న్యాయం చేసినందుకు నన్ను 2 సార్లు, ఇప్పటికి 2 సార్లు సస్పెండ్ చేశారు, ఒకసారి సరెండర్ చేశారు, 3 సచివాలయాలకి ట్రాన్స్ఫర్ చేశారు నా 2.5 సంవత్సరాల పీరియడ్లో. ఏ తప్పు చేయని నన్ను కావాలని ఇక్కడ అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు కావాలని నన్ను హెరాస్మెంట్ చేశారు. సూసైడ్ చేసుకోకుండా ఇంకా బ్రతుకున్నానంటే సమాజం మీద ఇంకా న్యాయం జరుగుద్ది అనే నమ్మకంతోనే ఉన్నాను. 20 రోజుల క్రితం మా ఆర్డీఎంఏ గారు నాకు కావలికి అలాట్ చేసినట్టు పోస్టింగ్ ఆర్డర్ ఇచ్చినా కూడా నాకు కావల్లో అలాట్మెంట్ ఆర్డర్, పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వడానికి కమిషనర్ గారు ఇవ్వట్లా. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నీకు పోస్టింగ్ ఇస్తాను, ఇప్పుడు నేను ఇవ్వలేను అని అంటున్నారు. నేను చేసిన తప్పేంటి? 8 నెలలు సస్పెండ్ చేశారు అన్యాయంగా. నేను ఆర్డీఎంఏ ఆఫీస్లో ప్రూవ్ చేసుకున్న తర్వాత మళ్ళీ నాకు పోస్టింగ్ ఆర్డర్ ఇచ్చారు. పోస్టింగ్ ఆర్డర్ కావలికి ఇచ్చిన తర్వాత కూడా నాకు ఇక్కడ మళ్ళీ పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వట్లేదు.
ఏం చేయాలి నేను? మీరు నాకు గౌరవ సీఎం గారంటే నాకు చాలా అభిమానం ఉంది. ఎందుకంటే ఇలా సచివాలయ వ్యవస్థ ప్రవేశపెట్టి ఎంతోమందికి న్యాయం చేశారు. కానీ నాలాంటి వ్యక్తులు ఎంతోమంది ఈ చిన్న చిన్న వార్డు ఇన్ఛార్జీల స్థాయి దగ్గర నుండి బానిసలుగా బతుకుతున్నాం. వాళ్ళ దగ్గర వాళ్ళ మాట వినకపోతే, తప్పుడు పనులు వాళ్ళు చెప్పినవి చేయకపోతే సస్పెన్షన్లు, సరెండర్లు, ట్రాన్స్ఫర్లు మానసికంగా వేధిస్తున్నారు. దాదాపు 1,60,000 మంది ప్రభుత్వ ఉద్యోగుల వేదన ఇదంతా. అందరినీ భయపెట్టి పనిచేపిస్తున్నారు. నాకు పోస్టింగ్ కార్డు ఇచ్చిన తర్వాత కూడా 20 రోజులైంది. పోస్టింగ్ కార్డు ఇచ్చిన తర్వాత కూడా నేను పోస్టింగ్ కార్డు ఇచ్చారు సార్, నాకు అలాట్మెంట్ ఆర్డర్ ఇవ్వమంటే నాకు పోస్టింగ్ ఇవ్వట్లేదు. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పోస్టింగ్ ఇస్తామంటున్నారు. అంటే ఎవరికి భయపడి ఉన్నారు ఇక్కడ వీళ్ళు? కావలి మున్సిపల్ కమిషనర్ ఎవరికి భయపడి ఉన్నాడు పోస్టింగ్ కార్డు ఇవ్వడానికి? సార్, నా పేరు భాస్కర్. కావలి మున్సిపాలిటీ పరిధిలో వెల్ఫేర్ సెక్రటరీగా గత 2.5 సంవత్సరాల నుండి విధులు నిర్వహిస్తున్నాను. స్థానిక వైసీపీ నాయకులు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, అతని యొక్క అనుచరులైనటువంటి సుకుమార్ రెడ్డి, వీళ్ళ యొక్క వేధింపుల వల్ల నన్ను ఈ 2.5 సంవత్సరాల కాలంలో 3 సార్లు సస్పెన్షన్లు, 2 సార్లు సరెండర్లు, 3 సచివాలయాలకి ట్రాన్స్ఫర్లు చేశారు. వాళ్ళ కక్ష ఇంకా తీరలేదనేసి రీసెంట్గా మళ్ళీ నన్ను 8 నెలలు సస్పెండ్ చేయించారు. నన్ను ఈ సస్పెండ్ చేయించడానికి కారణము 91వ పోలింగ్ స్టేషన్కి సంబంధించి ఇతర పార్టీలకు సంబంధించి ఓట్లు తొలగించమనేసి నా మీద ఎమ్మెల్యే గారు, సుకుమార్ రెడ్డి గారు తీవ్ర ఒత్తిడి తీసుకొని వచ్చారు. వాళ్ళు చెప్పిన పని నేను చేయలేదనేసి నన్ను సస్పెండ్ చేయించారు. అలాగే గతంలో భర్త ఉన్నటువంటి మహిళలకి 1వ వార్డు, 9వ వార్డుకి సంబంధించి భర్త ఉన్నటువంటి మహిళలకి వితంతు పెన్షన్లు ఇవ్వమనేసి నా మీద ఒత్తిడి చేశారు. కమిషనర్ గారు ఒత్తిడి చేశారు, ఎమ్మెల్యే గారు కూడా ఒత్తిడి చేశారు ఇవ్వమని. ఆ పెన్షన్లు నేను భర్త ఉన్నా కానీ ఇవ్వకూడదనేసి ఇవ్వలేదనేసి మళ్ళీ నన్ను సస్పెండ్ చేశారు.
కమిషనర్ పేరు చెప్పు, కమిషనర్ పేరు చెప్పు.
అదే విషయాన్ని నేను కమిషనర్ గారికి, స్థానిక ఆర్డీఓ గారికి, సీనానాయక్ గారికి వెళ్ళి తెలియపరచగా, కమిషనర్ గారు నువ్వు నేనేం చేయలేము, నేను డెసిషన్ మేకర్ని కాదు, నువ్వు సెలవు మీద వెళ్ళిపో, ఎమ్మెల్యే గారికి చెప్పి ఎంతో కొంత అమౌంట్ ఇప్పిస్తాను, ఎలక్షన్ అయిన తర్వాత నువ్వు రా అని అన్నాడు కమిషనర్ గారు.
పేరు.
అలాగే ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళి సీనానాయక్ గారిని అడిగితే, నువ్వు సెలవు మీద వెళ్ళిపో, ఎమ్మెల్యే మాట ఇన్ఛార్జ్ వినట్లేదు, ఎమ్మెల్యే నా మాట కూడా వినట్లేదు, నువ్వు నేనేం చేయలేని పరిస్థితి అన్నాడు ఆర్డీఓ గారు కూడా. అప్పుడు నేను జిల్లా కలెక్టర్ చక్రధర బాబు గారిని కలిస్తే కొంతకాలం నన్ను కావల్లోనే కొనసాగించారు. చక్రధర బాబు కలెక్టర్ గారు ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత మళ్ళీ నా మీద కక్ష సాధింపు చర్య స్టార్ట్ చేశారు. నాపై తప్పుడు ఆరోపణలు చేసి నన్ను 8 నెలలు సస్పెండ్ చేయించారు. నా సస్పెన్షన్ నేను ప్రూవ్ చేయించుకొని ఆర్డీఎంఏ గారి ద్వారా మళ్ళీ నాకు తిరిగి కావలికి పోస్టింగ్ ఇచ్చారు. 20 రోజుల క్రితం నాకు కావలికి పోస్టింగ్ ఇస్తే కమిషనర్ శ్రావణ్ కుమార్ గారిని వచ్చి నేను కలిశాను. మన కమిషనర్ గారు వచ్చేసి కలిస్తే 20 రోజుల నుండి నన్ను సచివ ఆఫీస్ చుట్టూ తిప్పించుకుంటున్నాడు, కానీ నాకు పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వట్లేదు. అడిగితే నీ మంచి కోసం చెప్తున్నాను, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నువ్వు రా, నీకు అప్పుడు పోస్టింగ్ ఆర్డర్ ఇస్తానంటున్నాడు. ఎలక్షన్ నోటిఫికేషన్కి నా పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వడానికి ఏంటి సార్ తేడా ఏంటంటే, నీ మంచి కోసం చెప్తున్నాను, పరిస్థితులు బాగాలేవు, నేను ఇవ్వలేను పోస్టింగ్ ఆర్డర్ అంటున్నారు. మా పై అధికారి, మా జోనల్ అధికారి నాకు పోస్టింగ్ ఆర్డర్ ఇచ్చినా కానీ స్థానిక కమిషనర్ గారు ఎందుకు భయపడుతున్నాడో తెలియట్లేదు, నాకు పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వట్లేదు, అలాట్మెంట్ ఇవ్వట్లేదు. ఎమ్మెల్యే గారు నన్ను తిట్టారు, నిన్ను ఇక్కడ ఉంచము, మా వాళ్ళ మీద నువ్వు రివర్స్ అవుతున్నావు, మాకు సహకరించట్లేదు, నిన్ను ఎలా ఉంచుతాము ఇక్కడ కావాలనేసి ఎమ్మెల్యే గారు బెదిరించారు. ఆ వాయిస్ ఉంది, షేర్ చేశాను. అలాగే ఎమ్మెల్యే గారు సుకుమార్ రెడ్డి గారు ఇద్దరూ నన్ను అసభ్యకరంగా తిట్టారు. నిన్ను ఉంచము, నువ్వు కమ్మోడివి, నువ్వు ఉంచము, నువ్వు ఒక పార్టీ అనేసి. సార్, నేను గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యాను, గ్రూప్ 1 ప్రిపేర్, 4 సంవత్సరాలు కష్టపడి చదువుకుంటే నాకు ఈ జాబ్ వచ్చింది. నేను పార్టీలకు అతీతంగా పనిచేశాను. మన జగనన్న ఏమైతే చెప్పాడో, కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, వర్గం చూడడం అనేసి చెప్పాడు. అవన్నీ చూడకుండా పనిచేసినందుకు నా కులము నా ప్రాంతాన్ని చూసి నాకు ఒక పార్టీ ముద్రేసి నన్ను 4 సార్లు ఈ విధంగా వేధించారు. ఇప్పటికీ నాకు పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వకుండా ఆఫీస్ చుట్టూ తిప్పుతున్నారు. నేనేం తప్పు చేశాను ప్రూవ్ చేయించుకొని తిరిగి నాకు ఆర్డర్ కాపీ వచ్చినాక నాకు ఇక్కడ అలాట్మెంట్ ఇవ్వట్లేదు అంటే, నీకు నా డ్యూటీ నేను కరెక్ట్గా చేసినందుకు నాకు ఇచ్చిన బహుమతి 2 సార్లు సస్పెన్షన్లు, 3 సార్లు సరెండర్లు. ఏం పాపం చేశాను? నన్ను తిట్టారు, అవమానకరంగా బెదిరించారు. ఇన్ని రోజులు నేను అవన్నీ బయట పెడదాము, పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కానీ కావల్లో ఉన్నటువంటి కమిషనర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ నాకు ఎటువంటి న్యాయం చేయలేదు. శ్రావణ్ కుమార్ గారు కానీ, శివారెడ్డి గారు కానీ, కిరణ్ గారు కానీ ఏ కమిషనర్ కూడా నాకు న్యాయం చేయలేదు. ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్తే ఆర్డీఓ గారు కూడా ఏ న్యాయం చేయలేకపోతే కలెక్టర్ దగ్గరికి వెళ్ళాను, అక్కడ కూడా నాకు న్యాయం జరగలేదు, సస్పెన్షన్లోనే ఉన్నాను. చివరికి నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా నాకు ఇక్కడ అలాట్మెంట్ ఆర్డర్ ఇవ్వట్లేదు. స్థానిక ఎమ్మెల్యే గారు తీవ్రంగా తీవ్రంగా నన్ను వేధిస్తున్నాడు. అతని అనుచరులు నా మీద దాడులు చేయడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. తిట్టారు కూడా, నన్ను అసభ్యకరంగా తిట్టారు. సుకుమార్ రెడ్డి ఎమ్మెల్యే గారు విచ్చలవిడిగా నన్ను తిట్టారు, అవమానకరంగా తిట్టారు. నాకు న్యాయం చేయండి. నాకు న్యాయం జరిగే వరకు నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను ఇక్కడే.
రావెల్ల భాస్కర్ అనే వెల్ఫేర్ సెక్రటరీ కావలి పురపాలక సంఘానికి సంబంధించి గతంలో 2 సార్లు సస్పెన్షన్ గురై రీసెంట్గా అతను రీఇన్స్టేట్ ఆర్డరు తీసుకొని రావడం జరిగింది. దానికి సంబంధించి మనకి గౌరవ ఆర్డీఎంఏ గారి నుంచి ఆయనకి రీపోస్టింగ్ ఆర్డర్స్ కూడా వచ్చి ఉన్నాయి. దానిని మనము అతని యొక్క పర్మనెంట్ అడ్రస్కి కమ్యూనికేట్ చేయడం జరిగింది. అయితే అతను ప్రస్తుతం ఆ అడ్రస్లో లేకపోవడం వల్ల ఆ కాపీ కాకుండా అతను వేరే కాపీ తీసుకుని వచ్చి జాయినింగ్ ఆర్డర్ ఇవ్వమని కోరున్నారు. దానికి సంబంధించి మేము మీకు ఆల్రెడీ అఫీషియల్ కాపీ కమ్యూనికేట్ చేస్తున్నాము. ఆ కాపీ తీసుకుని వచ్చి జాయిన్ అయిపోమని చెప్పడం జరిగింది. ప్రస్తుతము అతను ఆ విషయంలో ఆ కాపీ తీసుకోకుండా వచ్చి ఇక్కడ వివాదం అనేది సృష్టిస్తున్నాడు. అతను ఒకవేళ పర్మనెంట్ అడ్రస్ మారి ఉంటే ఆ పర్మనెంట్ అడ్రస్ కమ్యూనికేట్ చేస్తూ డైరెక్ట్గా ఇక్కడ కూడా తీసుకోవచ్చు అని చెప్పి ఉన్నాము. కాబట్టి అతనికి పోస్టింగ్ ఇవ్వడంలో ఎలాంటి ప్రాబ్లము లేదు. ఆ కమ్యూనికేషన్ చేసిన కాపీ ఇవ్వగానే అతనికి పోస్టింగ్ ఇస్తామని తెలియజేస్తున్నాం.